ఈరోజు అవిసె గింజల లడ్డు చేశాను. చాలా బలం, చాలా బాగుంటుంది. ఈ లడ్డు రోజుకు ఒక లడ్డు తింటే కొలెస్ట్రాల్ తగ్గుతాయి. చేసి పెట్టుకోండి, రోజుకొకటి పిల్లలు కానీ పెద్దలు కానీ తినొచ్చు, చాలా మంచిది. దానికి కావాల్సినవి చూపిస్తున్నాను. అవిసె గింజలు ఒక బౌల్, కొన్ని పల్లీలు తీసుకున్నాను, మీ ఇష్టం ఎంతన్నా వేసుకోండి. కొన్ని కాజు బాదం, బెల్లం తీసుకున్నాను, బెల్లం తురుముకోవాలి. కొన్ని ఇలాచీలు ఒక రెండు మూడు, చిన్న కొబ్బరి ముక్క. ఇప్పుడు కడాయి పెట్టుకొని వేడైన తర్వాత అవిసె గింజలు వేయించు ఇలా వేయించుకోవాలి. ఒక వన్ టూ మినిట్స్లో వేగిపోతాయి, తొందరగా వేగుతాయి. ఒక బౌల్లో తీసేస్తున్నాను నేను, చల్లార్చుకోవాలి, పక్కన పెడుతున్నాను. అదే దాంట్లో కొన్ని పల్లీలు వేసి వేయిస్తున్నాను. మీరు ఇక్కడ పల్లీలు కావస్తే ఎక్కువ వేసుకోండి. కొంచెం కొబ్బరి ముక్క వేస్తున్నాను. ఇవి రెండు కొంచెం వేయించుకొని తీసేసుకోవాలి. అవి వేగిపోయాయి. ఇవన్నీ రెడీ అయ్యాయండి, చూపిస్తున్నాను. ఇప్పుడు బెల్లాన్ని తురుముకోవాలి. తురుమేసుకొని మిక్సీ వేసుకుంటే పొడిలాగా అవుతుంది. ఇలా తురిమాను బెల్లాన్ని. ఇప్పుడు మిక్సీ చేసుకుంటాను. దీంట్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇలా మిక్సీ చేసిన బెల్లాన్ని ఒక బౌల్లో వేస్తున్నాను. అదే మిక్సీలో అవిసె గింజల పొడి పడుతున్నాను. ఇలా పొడి రెడీ అయ్యాక ఒక బౌల్లో వేస్తున్నాను. ఇప్పుడు దాంట్లోనే పల్లీలు కొబ్బరి కూడా మిక్సీ పట్టుకోవాలి. అదే మిక్సీలో పల్లీలు కొబ్బరి వేస్తున్నాను. ఇది కూడా రెడీ అయింది. ఇప్పుడు కొన్ని కాజు బాదం ఇలాచి కొంచెం షుగర్ వేసి మిక్సీ పడుతున్నాను. కొంచెం షుగర్ వేసి మిక్సీ పౌడర్ లాగా పట్టుకొని ఇలా పౌడర్ రెడీ అయింది. ఇప్పుడు ఇప్పుడు అన్నీ కలిపేసుకోవడమే. ఒక బౌల్లో వేసుకొని ముందు అవిసె పౌడర్ వేస్తున్నాను. అవిసె గింజల పౌడరు, పల్లీల పౌడరు, ఇలాచీ పౌడరు, కాజు బాదం అవి, బెల్లము తురిమింది మనం మిక్సీ పట్టుకున్నాం కదా అది కూడా వేస్తున్నాను. లేదా ఇవన్నీ కలిపి కూడా మిక్సీ చేసుకోండి మెత్తగా చేసుకుంటే ఇంకా అప్పుడు ఇంకా లడ్డు బాగా కట్టుకోవడానికి వస్తుంది ఈజీగా. ఇవన్నీ కలిపి కూడా ఒకసారి మిక్సీ చేసుకోండి బాగా.
కొన్ని కాజు బాదం కట్ చేసి వేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసి చూపిస్తున్నాను. మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్లేదు. దీంట్లో నువ్వులు కూడా వేసుకోవచ్చండి. వేయించి నువ్వులు కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ వేయలేదు. ఇలా లడ్డూలు కట్టుకోండి అన్నీ. ఇలా లడ్డూలు అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అన్ని లడ్డూలు రెడీ చేసుకున్నాను. రెడీ అయిందండి అవిసె గింజల లడ్డు రెడీ అయింది. చాలా హెల్దీ. మీరు కూడా రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ఒక బాటిల్లో వేసి ఉంచండి. రోజు ఒకటి తింటూ ఉంటారు పిల్లలు. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే. మా పాత వీడియోలు కూడా ఉన్నాయి, చూడండి.